లెమన్ అయిపోయింది. ఓకే అండి, మనం నూడిల్స్ చేసుకోవడానికి ఈరోజు పిల్లల కోసం స్నాక్స్ చేస్తున్నాను. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు నూడిల్స్ తీసుకొచ్చాను అనమాట, వీట్ నూడిల్స్ అవే చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఫస్ట్ నూడిల్స్ మనం బాయిల్ చేసుకోవాలి. దానికోసం నేను ఒక టూ త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకుంటాను. కొంచెం ఎక్కువగానే తీసుకుంటే ఫ్రీగా కుక్ అవుతాయి అన్నమాట. మెయిన్ మనం నూడిల్స్ ఉడికించుకున్నప్పుడు స్టిక్ అవ్వకుండా కొంచెం ఆయిల్ అలాగే టేస్ట్ కోసం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అవి మెత్తగా అవ్వకుండా చూసుకోవడమే మన పని అనమాట. అంటే మెత్తగా అంటే మరీ గట్టిగా ఉండొద్దు, అలాగని మరీ మెత్తగా అవ్వద్దు. మనకి రైస్ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించేసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఆ టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను త్రీ గ్లాసెస్ వాటర్కి. అలాగే కొద్దిగా లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది మనకి బాయిల్ అయ్యేటప్పుడు మనం నూడిల్స్ దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ లోపు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. ఇదిగోండి వీట్ నూడిల్స్ తీసుకొచ్చాం అనమాట ప్యాకెట్. ఓకే, వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేసుకుందాం. అప్పుడు లోపల వరకు కూడా కొంచెం బాగా కుక్ అవుతుంది. కొద్దిసేపు మూత పెడతాను, ఒక టూ సెకండ్స్. క్యాబేజీ కట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాం. వెజిటేబుల్స్ ఎక్కువగానే వేస్తున్నాను నేను. ఫోర్ మెంబర్స్కి ఒకటే బండిల్ వేసాను. వెజ్జీస్ ఎక్కువ వేస్తే మనకి కూరగాయలు ఎక్కువగా తినొచ్చు.
నూడిల్సా? నూడిల్సా? ఏది నూడిల్స్ అవి?
బాయిల్ అవుతుంది. Next capsicum.
ఓకే అండి, నూడిల్స్ అయితే కుక్ అయిపోయాయి. చూడండి, ఇలా అంటే మనకి విరిగిపోవాలన్నమాట ఈజీగా, లోపల గట్టిగా లేకుండా. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్లో వేసేసుకుందాం, జల్లి గిన్నెలో. ఓకే అండి, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. క్యాబేజీ, క్యారెట్, అలాగే క్యాప్సికమ్, ఆనియన్స్. ఇంకా మనం దీనికి కావాల్సినవి అల్లం తురుము, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను ఈరోజు. ఓకే అండి, ఇందాక నూడిల్స్ ఉడికించుకున్నాం కదా, అదే గిన్నెలో ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకొని ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. మీకు చికెన్ కావాలంటే చికెన్ కూడా ముందుగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో, ఆ తర్వాత మనం నూడిల్స్లలో యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ కొంచెం అంటుకుపోకుండా ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఓకే, త్రీ ఎగ్స్ అయితే యాడ్ చేశాను. వెంటనే మిక్స్ చేయొద్దు. ఓకే అండి, కొంచెం అట్టులాగా అయిన తర్వాత మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, ఎగ్ కూడా ఫ్రై అయిపోయింది. మరీ మెత్తగా చేసేసుకోవద్దు పీసెస్, ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు సపరేట్గా ప్లేట్లో తీసుకొని తర్వాత యాడ్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. అవి మరీ మనకి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం, ఒక టూ స్పూన్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే అల్లం ముక్కలు, ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇవి కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ బై వన్ మనం కట్ చేసుకున్న క్యారెట్, అలాగే క్యాప్సికము, క్యాబేజీ, ఆనియన్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుందాం. ముందుగా ఆనియన్స్, నెక్స్ట్ క్యాప్సికమ్, cabbage, carrot. ఇవి కాసేపు జస్ట్ మెత్తబడితే సరిపోతుంది, ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే అండి, వెజిటేబుల్స్ అయితే ఫ్రై అయిపోయాయి. మనం బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇది కూడా డ్రై అయిపోయింది చూడండి ఎలా ఉందో, పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు నూడిల్స్ యాడ్ చేసుకుందాం. ఇవి మామూలుగా బయట అయితే మనకి మిక్స్ చేయడానికి, కుక్ చేయడానికి వేరే ఉంటాయి. ఇంట్లో కాబట్టి బయట కొనకుండా ఎప్పుడైనా ఒకసారి తినడానికి కొంచెం ఇట్లా కష్టపడాలన్నమాట, చిన్న చిన్న గిన్నెలలోనే. మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత soya dark soya sauce, vinegar, red chilli sauce ఇవి యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాసెస్ యాడ్ చేసుకుందాం. రెడ్ చిల్లీ సాస్ కొంచెం స్పైసీగా ఉండాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను టూ స్పూన్స్ యాడ్ చేశాను. అలాగే లైట్గా వెనిగర్ ఒక స్పూన్ సరిపోతుంది. అలాగే డార్క్ సోయా సాస్ ఇది ఒక spoon, one or one and half. ఇది గ్రీన్ చిల్లీ సాస్, పచ్చిమిర్చి.
నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకుందాం కొంచెం. సోయా సాస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని రౌండ్గా తిప్పడానికి రాదు మన కర్రీస్ లాగా, కాబట్టి ఫోర్ స్పూన్స్ ఉంటే ఇలా మిక్స్ చేసుకోవడమే. కరివేపాకు కూడా వేసుకోవాలి, నేను మర్చిపోయాను. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. వెజిటేబుల్స్ నేను కొంచెం ఎక్కువగానే వేసాను కావాలని. మీరు ఓన్లీ ఆని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, మిర్చి ఉన్నా సరిపోతుంది. కాకపోతే నేను వెజిటేబుల్స్ యాడ్ చేశాను ఎక్కువగా. అంతే, నూడిల్స్ is ready. Same మనకు బయట అదే స్మెల్ వస్తుంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి ఇంకా.
అమ్మ, నాకైతే ఇక్కడ ఇచ్చా.
ఓకే, ప్లేట్లో పెట్టేస్తున్నా. దీంతో అవ్వదు, మనం వేరే గరిటెతో పెట్టుకుందాం. లెమన్ అయిపోయింది.
తీయకమ్మా,
షార్ట్ వీడియో సాంగ్ పెట్టా,
అయినా సరే తీయకు.
రావట్లేదా? ఏ
వస్తుంది కానీ నాకు తీయకు. తీయి, వచ్చింది తీయి అమ్మ, వచ్చింది తీయమ్మా, లేకపోతే పోయింది మళ్ళా.
నువ్వు
What do I do?
Eleven తమ్ముడు చూడు, Eleven వచ్చింది.
Well, we can have a conversation. So I just
ఆమె ఎలెవెనా కాదా చెప్పు.
And I can ask you anything.
ఇంకో Eleven.
<laughs> ఓకే అండి, నూడిల్స్ అయితే అయిపోయాయి. మా పిల్లలు టేస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ మా దీవెన్ బాబు స్టార్ట్ చేశాడు కూడాను. దీవెన చాప్ స్టిక్స్ తెప్పించుకుంది అనమాట ఆన్లైన్లో. ఎప్పటి నుంచో అడుగుతుంది. మొన్న అమెజాన్లో బుక్ చేసాము. ఎంత దీవెన? వన్ థర్టీ రూపీస్కి సిక్స్ పేర్స్, ఫైవ్ పేర్సా?
పెప్పర్స్.
దీవెన్ బాబు కూడా తింటుంది. టేస్ట్ ఎలా ఉంది బాబు?
బాగుంది.
బాగుందా? దీవెన్ కూడా వచ్చాయి కానీ ఇంకా అలవాటు చేసుకోలేదు, తినడం రావట్లేదు. Thank you, thank you so much, bye.
బాగున్నాయి.
Okay అండి, మా వారైతే వాకింగ్కి వెళ్ళేసి
first
తినిపిద్దాం అనుకున్నాను కానీ లేట్గా వచ్చారు.
వచ్చారనమాట, ఫ్రెష్ అయ్యారు. మేమందరం తినేసాము. ఇంకా
కాదు చూడండి, ఫస్ట్ ఇవి మంచి వేరు అన్నీ తినేసి అడుగునే ఉంటే ఏంది
మరి ఫస్ట్ ఉండాలి తిండికి ఎప్పుడైనా.
ఇవి?
ఫోన్ వస్తుంది
నూడిల్స్ అంటారా, సేమియా అంటారండి?
ఇదనమాట. టేస్ట్ చేసి చెప్పండి.
ఏ నాకు అసలు వద్దని చెప్పాలండి, నేను తిన్నా కానీ టేస్ట్ చేయమంటున్నా.
నేనే చేశా, నేనే చేసా చెప్పండి.
మ్మ్.
వేడివేడిగా అయితే ఇంకా బాగుండే. పొగలు వెళ్ళే తినారు మమ్మీ నాన్న కూడా.
అమ్మ నేనే చేసా కదా.
ఇగో
అవును,
మా దీవెన బాబు బాగా ఇష్టం ఇట్లాంటివి.
స్నాక్స్ స్కూల్కి కూడా స్నాక్స్ పెడితే జ్వరం వచ్చినా పోతాడు, బిస్కెట్ పెడితే స్నాక్స్.
మా దీవెనమ్మ కూడా బాగున్నాయి.
ఓకే అండి, thank you so much. బాగా కుదిరాయి, చేస్తుంటేనే స్మెల్, ఫ్లేవర్, టేస్ట్ అన్నీ బాగున్నాయి. ఇంకా వేడివేడిగా కాలుతుంటే తింటే ఇంకా బాగుండేది అదనమాట. Thank you so much.